కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం చాకుంట గ్రామంలో సర్వే నంబర్ నాలుగు వందల ఐదు గత ఇరవై సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ప్రభుత్వ స్థలం పరంపోగు ఎలాంటి కట్టడాలు లేకున్నా దానిపైన అనేక సంవత్సరాల నుంచి ట్యాక్సీలు వసూలు చేస్తున్న వైనం ఈరోజు వెలుగులోకి వచ్చింది. ఆ వివరాలేంటి? దొమ్మటి బాబు మనతో ఉన్నాడు ఆ వివరాలు అందించడానికి. నా ఏం జరిగింది, అక్కడి కథనం ఏంటి?
నా పేరు Dummati Babu, United Forum for Right Information Act Karimnagar constituency కరీంనగర్గా గత పది సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము. అంతేకాకుండా ప్రస్తుతం కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం చాకుంట గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ పరంపవు భూమి సర్వే నంబర్ నాలుగు వందల ఐదులో దాదాపు రెండు గుంటల స్థలంలో గత ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ మోకాపై ఎలాంటి ఇల్లు లేదు, కనీసం ఒక గోడ కూడా లేదు, పది ఇటుక పిల్లలు కూడా లేవు. ఎలాంటి నిర్మాణాలు లేని ఓపెన్ ప్లాటుకు పంచాయతీరాజ్ చట్టం రెండు వేల రెండు రెండు వేల పద్దెనిమిదికి నియమ నిబంధనలు ఉల్లంఘిస్తూ అక్కడ స్థానిక పంచాయతీ కార్యదర్శి చాకుంట భవానీ గారు నియమ నిబంధనలను తుంగలో తొక్కుతూ ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం కావడానికి, క్రయ విక్రయాలు చేసుకోవడానికి కొందరు ప్రభుత్వ భూ కబ్జాదారులతోని ప్రైవేటు వ్యా రియల్ ఎస్టేట్ వ్యాపారులతోని కుమ్మక్కై అక్కడ అధికార దుర్వినియోగానికి విచ్చలవిడిగా పాల్పడుతూ అవినీతి అక్రమాలకు పాల్పడుతుంది. ఇట్టి విషయంపై ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఇరవై నాలుగు నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగున జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణి ద్వారా విన్నవించడం జరిగింది. అంతేకాకుండా ఇటు ప్రభుత్వ భూమి దాదాపు ఇరవై లక్షల పైచిలుకు విలువైన ప్రభుత్వ భూమి దాదాపు ఇది ఇరవై సంవత్సరాల నుంచి ఎలాంటి ఇల్లు మోకా మీద లేకున్నా కూడా ఓపెన్ ప్లాట్కు ట్యాక్సులు వసూలు చేయడము, నగదు రసీదులు చింపేయడం అనేది ఇది చాలా విడ్డూరంగా ఉంది. మరి అక్కడున్న పంచాయతీ కార్యదర్శి భవానీ గారు కళ్ళు మూసుకొని విధులు నిర్వహిస్తున్నారా, లేకపోతే చొప్పదండి మండల ఎంపీఓ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు కానీ కళ్ళు మూసుకొని భవానీ మేడం గారికి జీతం ఇస్తున్నారా? మరి ఇది విషయంపై సమగ్ర విచారణ జరిపించి జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి సంబంధిత డిపిఓ, డిఎల్పిఓ రాంబాబు గారి చేత సమగ్ర విచారణ జరిపించి ప్రభుత్వ భూమిని సంరక్షించి సర్వే చేయించి తప్పుడుగా నమోదు చేయబడిన ఆన్లైన్లో house number four dash forty సెవెన్ను వెంటనే రద్దుపరిచి ప్రభుత్వ భూమిని సంరక్షించి రికవరీ చేసి న్యాయం చేయవలసిందిగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని ప్రజావాణి ద్వారా విన్నవించడం జరిగింది.